ఆత్మబంధువులందరికీ నమస్తే. మన గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గురువు గారికి నమస్కరించుకుంటూ, నా పేరు కోటి, మాది ఏలూరు. ఇప్పుడు మా ముందు మాట్లాడిన జిల్లా మాది అసలూరు విజయనగరం జిల్లా బెల్లం గ్రామం బాబాపురం దగ్గరే. అంత అనుబంధ సంబంధం ఉంది. అలాగే నేను ఏలూరులో ఉంటున్నాను కాబట్టి నేను 2018లో నన్ను ఈయనే తీసుకొచ్చారు ఈ కర్తాలు. 3 రోజులు ఉండడానికి 33 చెర్లు దాగించాను నీళ్ళు. కానీ ఇప్పుడు 3 నెలలు ముందుకంచే కర్తాలు ఎప్పుడు రావాలనే ఆ తపంతో ఉంటూ ఏలూరులో ఎంతో కార్యక్రమాలు చేస్తున్నాం సార్. మేము ఫస్ట్ ఆదివారం ఎన్ఎన్ ప్రసాద్ గారని అక్కడ క్లాస్ జరుగుతుంది. రెండో ఆదివారం శేషగిరిరావు సార్ వాళ్ళ దగ్గర క్లాస్ జరుగుతుంది. మూడో ఆదివారం క్లాసు మిస్ అయింది కాబట్టి ప్రతి ఊరు ఒక గ్రామంలో శాకాహార ర్యాలీగా పెట్టుకొని మా ఏలూరు పిరమిడ్ సీనియర్ మాస్టర్లు అందరి ద్వారా సహకారం తీసుకొని ఒక్కొక్క ఏరియా ఒక్కోసారి శాకాహార ర్యాలీ చేస్తూ, నాలుగో ఆదివారం రాధా మేడం గారు పిరమిడ్ దగ్గర అక్కడ క్లాస్ నిర్మిస్తాము. ఐదోది శంకరవారి తోటలో రెండు సంవత్సరాల కిందట కట్టారు పిరమిడ్. చాలా అద్భుతంగా అక్కడ ప్రకృతిలో ప్రతి పౌర్ణానికి అక్కడికి ఈ రోజుకి 30 పౌర్ణాలు జరిగాయి. ఆయన 3 నెలలు కరెక్ట్గా పిరమిడ్కి వచ్చి ఆ పిరమిడ్ శక్తి తెలుసుకొని 25 లక్షల రూపాయలు ఇట్టి అక్కడ పిరమిడ్ కట్టించి ఆ ఏలూరు గ్రామం అందరికీ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపయోగపడాలని అక్కడ ఎంతో అద్భుతంగా చేస్తున్నాం. మా ఏలూరులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ద్వారాగా మేము అందరమే ఒక ఐకమత్యంగా అక్కడ ర్యాలీలు కానీ క్లాసులు కానీ ప్రతి ఆదివారం ఉదయం తెల్లారి 7ంటికి శాఖాహార ర్యాలీ చేస్తుంటాం సార్. చాలా అద్భుతంగా జరుగుతుంది, హ్యాపీగా ఉంది సార్.